అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ వివిధ రకాల దినపత్రికల్లో వీక్లీకి సంబంధించిన మ్యాగజైన్స్ అనేటువంటివి వస్తాయి. అందులో ఏ ఏ అంశాలు ముఖ్యంగా కరెంట్ అఫైర్స్ అనేటువంటివి ఏ రకంగా కవర్ అవుతాయి అనేటువంటి అంశాలను అయితే మనము క్లియర్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదండి. చాలాసార్లు మీకు చెప్పాను, ఎందుకు లైక్ చేయమంటామంటే ఈ వీడియో అనేటువంటిది మిగతా వారికి కూడా రీచ్ కావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. నాకు కూడా మోటివేషన్గా ఉండి మరింత మంచి కంటెంట్ అనేటువంటిది మీకోసం సెర్చ్ చేయడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకు ఉపయోగపడేటువంటి చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ అనేటువంటి రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది ఫ్రీగా. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే వీడియో యొక్క డిస్క్రిప్షన్లో అదేవిధంగా కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా నేను పిన్ చేసి పెడతాను. అక్కడ రీడ్ మోర్ పైన క్లిక్ చేసుకొని బ్లూ కలర్ లింక్ పైన క్లిక్ చేసి డైరెక్ట్గా జాయిన్ అయ్యేసి ఫ్రీ సర్వీస్ అనేటువంటిది పొందడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా దాని కిందనే మన యొక్క యాప్ యొక్క లింక్ కూడా ఉంది. అందులో కూడా డిఎస్సికి సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్, అదేవిధంగా చాలా ముఖ్యమైనటువంటి <coughs> మనకు క్విక్ రివిజన్కి ఉపయోగపడేటువంటి మెటీరియల్ కూడా మీకు ఇక్కడ అందుబాటులో ఉన్నది కాబట్టి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశం చూసుకుంటే సిడిపిఓ జనరల్ ర్యాంక్ అనేటువంటిది వెల్లడి కావడం జరిగింది. నిన్న వచ్చినటువంటి అంశం అండి ఇది, క్లియర్గా చూసుకోండి. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మహిళా శిశు సంక్షేమ శాఖలో ఇరవై మూడు సిడిపిఓ పోస్టులకు నిర్వహించినటువంటి పరీక్షల జనరల్ ర్యాంక్ జాబితా అనేటువంటిది టీజీపీఎస్సీ ప్రకటించింది. ఈ పరీక్షలకు సంబంధించి తుదికి జవాబు పత్రాలు వెబ్సైట్లో పొందుపరిచినట్లు టీజీపీఎస్సీ ఇన్ఛార్జ్ అయితే చెప్పడం జరిగింది, చెక్ చేసుకోండి. ఇక ఎస్సీ వర్గీకరణ ఏకసభ్య కమిషన్ కాల పరిమితి మార్చి పది వరకు పొడిగింపు. అంటే ఇక్కడ దానికి సంబంధించిన కాల పరిమితి అవ్వడంతో మార్చి పది వరకు చట్టబద్ధత కల్పిస్తాము అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. మన దామోదర్ గారు పదిహేను నుంచి ఇరవై రోజుల్లో దీనికి సంబంధించి చట్టబద్ధత అనేటువంటిది వచ్చేస్తుంది అన్నారు. అంటే మార్చి పది వరకు దీనికి సంబంధించినటువంటి కాల పరిమితి అనేటువంటిది పెంచారు కాబట్టి ఆ లోపు దీనికి సంబంధించినటువంటి చట్టబద్ధత రావడానికి మనకు ఎక్కువ అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. క్లియర్గా ఈ ఆర్టికల్ సారాంశం కూడా అదే చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇది చట్టబద్ధత కల్పించిండ్రు అంటే ఉద్యోగాలకు సంబంధించినటువంటి భర్తీ విషయంలో ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది అయితే ఉండదు. ఇరవై ఐదు వేల ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్స్కు సంబంధించిన ప్రక్రియ కూడా మొదలవుతుంది అనేటువంటి అంశాన్ని కూడా అదే రోజు ప్రకటించడం అయితే జరిగింది. కాబట్టి మనం సిద్ధంగా ఉండాలి. చాలామంది డిఎస్సి అభ్యర్థులు అయితే నెగ్లెక్ట్ చేస్తున్నారండి. అంటే ఇక నోటిఫికేషన్ గురించి మాట్లాడతలేరు, ఎప్పుడో మాట్లాడినరు, ఆల్రెడీ పోస్టుల సంఖ్య కూడా చెప్పిండ్రు కాబట్టి మొదటగా వచ్చేటువంటి నోటిఫికేషన్ డిఎస్సి అన్నారు కాబట్టి అస్సలు నెగ్లెక్ట్ చేయకండి సార్ మీరు. ఎందుకంటే తీరా మీరు ఇప్పుడు నెగ్లెక్ట్ చేసి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుదాము అనుకుంటే కనుక అది పెద్ద పొరపాటు అండి. ఎందుకంటే అప్పుడు మనం ఏం చదవగలుగుతాం చెప్పండి? జీకే, కరెంట్ అఫైర్స్, దాని తర్వాత పిఐఈ, దాని తర్వాత ninth tenth linked topics paper one వాళ్ళైతే, పేపర్ టూ వాళ్ళైతే ఇంటర్ లింక్డ్ టాపిక్స్ అనేటువంటి చదవాలి. ఇవన్నీ పెద్ద సముద్రాలండి. ఆ బుక్కులు ఎంత లావుగుంటే ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి. ఆల్రెడీ మీరు చూస్తూనే ఉన్నారు కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నెగ్లెక్ట్ చేస్తే మాత్రం తర్వాత బాధపడతారు. ఇప్పుడు ఉన్నది సఫిషియంట్ టైము మనకు, కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేటువంటి అంశాన్ని కాకుండా వచ్చే నాటికి నేను సిద్ధంగా ఉండి అదే రోజు ఎగ్జామ్ పెట్టినా నేను సిద్ధంగా ఉంటాను అనే విధంగా మీరు తయారవ్వండి. చాలామంది నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఇదొక అంటే చాలామంది ఇప్పుడు వెనకబడ్డ వాళ్ళు కూడా గతంలో బాధపడ్డారు కదా, ఇప్పుడు ముందుకెళ్ళడానికి ఒక మంచి అవకాశం, సువర్ణ అవకాశం కాబట్టి దీన్ని యూటిలైజ్ చేసుకోండి. ఈ సమయంలో ఎవరైతే సీరియస్గా అప్పటి నుంచి ఇప్పటివరకు కంటిన్యూషన్లో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో ఇక ఖచ్చితంగా మీరు నెక్స్ట్ ఆ నోటిఫికేషన్ రాగానే, ఎగ్జామ్ రాగానే మీరు ఫిక్స్ అయిపోండి. పోస్టింగ్స్ అనేటువంటి మీకు వస్తుంది అనేటువంటి అంశాన్ని మనం ఖచ్చితంగా చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే సీరియస్గా ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు కనుక చూసుకుంటే ఇలాంటి వాటి గురించి ఆలోచించరు. ఆ అంశాలను మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఏ లిస్ట్లో ఉంటారు, నెగ్లెక్ట్ చేసే లిస్ట్లో ఉంటారా, సీరియస్గా కంటిన్యూషన్లో ఉన్నటువంటి లిస్ట్లో ఉంటారా అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుకు తెచ్చుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సీరియస్గా ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళ లిస్ట్లో ఉంటే నెక్స్ట్ డిఎస్సికి సంబంధించినటువంటి సెలక్షన్ లిస్ట్లో కూడా ఉంటారు. లేదు అంటే ఇక అంతే అండి సంగతులు. ఇంతకన్నా మనం అంతకన్నా ఎక్కువ చెప్పలేం. కొంతమంది ఊకే డిఎస్సి గురించి చెప్తారు. అరే డిఎస్సికి సంబంధించినటువంటి ఛానల్లో డిఎస్సికి సంబంధించినటువంటి న్యూస్ చెప్పకపోతే, వాళ్ళని మోటివేట్ చేయకపోతే చాలామంది కొంతమంది నెగ్లెక్ట్ చేసే వాళ్ళు ఉంటారు. అరే చదివేటోళ్ళని మనం మోటివేట్ చేసేటువంటి ప్రయత్నం చేయాలి కానీ ఊకే దాని గురించి చెప్తారంటే దాని గురించి సంబంధించినటువంటి ఛానలే కదండి ఇది. మీకు కూడా కొంత ఉండాలండి మాట్లాడేటప్పుడు కొంత, అంటే ఒక్కొక్క కామెంట్లు అనేటువంటివి వస్తూ ఉంటే వాళ్ళకి మనోళ్ళే సమాధానం చెప్తూ ఉంటారు కానీ వాళ్ళకి అంత టైం అనేటువంటిది ఉండొచ్చు. అంటే నెగిటివ్ కామెంట్స్ అనేటువంటివి చేయడానికి వాటిని నేను పెద్ద పట్టించుకోను. రామ్ గోపాల్ వర్మ ఒక మాట చెప్తాడు, అన్నీ ఆయన ఫాలో అవ్వను, కొన్ని అంశాలు మనకు కూడా ఉపయోగపడేటువంటివి ఉంటాయి. అంటే మన గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసుకునేటోని గురించి ఆలోచించేంత టైం అనేటువంటిది మన దగ్గర లేదు. నాకు కూడా అది వర్తిస్తుంది. కాబట్టి ఆ అంశాన్ని అలాంటి అబ్బడలు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ రైల్వేలో ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది ఉద్యోగాల భర్తీకి సంబంధించి చివరి తేదీ ఫిబ్రవరి ఇరవై రెండు వరకే ఉన్నది కాబట్టి మనకు టైం అనేటువంటిది లేదు కాబట్టి ఎక్కువగా ఖచ్చితంగా మీకు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు కనుక చూసుకుంటే అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కనుక చూసుకుంటే గరిష్టంగా ఐదు సంవత్సరాల వయో పరిమితి అనేటువంటిది అయితే ఉంటుంది. అంటే ఇక్కడ చూసుకుంటే జనరల్గా మనకు ముప్పై ఆరు సంవత్సరాల వరకు అయితే ఇవ్వడం జరిగింది, పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు వరకు ఓసీ వాళ్ళకు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఐదు సంవత్సరాలు అంటే నలభై ఒక్క సంవత్సరాల వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ వాళ్ళు కనుక చూసుకుంటే మూడు సంవత్సరాలు, ముప్పై ఆరు ప్లస్ మూడు ముప్పై తొమ్మిది సంవత్సరాల వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే పది సంవత్సరాలు అంటే నలభై ఆరు సంవత్సరాల వరకు అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఇవ్వడం జరిగింది. మంచి అవకాశం. కొంత డిఎస్సికి సంబంధించి సిమిలారిటీ ఉన్నటువంటి సిలబస్ కాబట్టి, అంటే దీనికి డిఎస్సి పక్కకు పెట్టి చదవమని చెప్పట్లేదు, కానీ ఇందులో ఉన్నటువంటి అంశాలు డిఎస్సిలో ఉన్నటువంటి అంశాలు ఇందులో కవర్ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా అటెంప్ట్ చేయండి. ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి ఇక్కడ మీరు ఆ అలవాటు అనేటువంటిది కూడా వస్తుంది. అంటే ఆన్లైన్ ఎగ్జామ్ రాసేటువంటి అలవాటు ఉంటే కనుక ఖచ్చితంగా మీరు డైరెక్ట్గా మీరు డిఎస్సి రాసేటువంటి సందర్భంలో ఇబ్బంది లేకుండా ఉంటుంది కాబట్టి దీన్ని యూటిలైజ్ చేసుకోండి. దీని గురించి ఆల్రెడీ నేను క్లియర్గా చెప్పాను. మళ్ళీ ఒకసారి ప్రధానమైనటువంటి అంశాల గురించి మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. భారతీయ రైల్వే శాఖ ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది గ్రూప్ డి ఉద్యోగాల భర్తీకి భారీ నోటిఫికేషన్ ప్రకటించింది. రైల్వే శాఖలో ఉద్యోగం కోసం సన్నద్ధమవుతున్నటువంటి అభ్యర్థులకు ఇదొక సువర్ణ అవకాశం. తెలుగు మాధ్యమంలో కూడా పరీక్ష అనేటువంటిది ఉండడంతో మరొక అనుకూలం అనేటువంటిది అయితే దీనికి సంబంధించిన అంశం చూస్తున్నాం. టెన్త్ ఐటీఐ విద్యార్హతతో ఆకర్షణీయమైనటువంటి వేతనము, శాశ్వత ప్రభుత్వ ఉద్యోగం సొంతమయ్యేటువంటి నోటిఫికేషన్ వివరాలు. ఇది గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగాలండి. ఇక్కడ దీనికి సంబంధించి తెలుగులో కూడా మీకు పరీక్ష అనేటువంటిది అయితే ఉంటుంది. కేవలం పదవ తరగతి ఉన్నటువంటి వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది కాబట్టి ఖచ్చితంగా దీన్ని యూజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఫిబ్రవరి ఇరవై రెండు వరకే దీనికి సంబంధించి లాస్ట్ డేటు. మహిళలు కూడా అప్లై చేసుకోవచ్చు. ఒకసారి నేను దీన్ని క్లియర్గా నేను ఆల్రెడీ దీని గురించి చెప్పడం అయితే జరిగింది. ఇంకెవరైనా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే దీన్ని ఒక్కసారి నేను ఇట్లా పెట్టేస్తాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. కంప్లీట్ వివరాలని ఇవన్నీ కూడా దీనికి సంబంధించి నేను ఈ అంశాన్ని అంతా కూడా మన గ్రూప్స్లో నేను షేర్ చేస్తాను. ఇలాంటి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది కాబట్టి ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే తప్పకుండా జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇది దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఉన్నది. అంటే అక్కడికి వెళ్ళేసి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని ఒకసారి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మంచి అవకాశం ఇరవై రెండు, ఎందుకంటే లాస్ట్ వరకు వెయిట్ చేస్తే కనుక మీరు ఇక్కడ మళ్ళీ సర్వర్ ఇష్యూస్ అనేటువంటివి అయితే వస్తాయి కాబట్టి క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే ఎంఎస్సి నర్సింగ్ కోర్సులకు కాలేజీ కాళోజీ వర్సిటీ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఎంఎస్సి నర్సింగ్ కోర్సుల ప్రవేశానికి కన్వీనర్ కోటా కింద అర్హులైనటువంటి విద్యార్థులు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలని మంగళవారం కాళోజీ ఆరోగ్య విశ్వవిద్యాలయం నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఫిబ్రవరి పదిన ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం ఆరు వరకు దరఖాస్తులకు అవకాశం అనేటువంటిది ఉన్నట్లుగా పేర్కొంది. వివరాల కోసం వర్సిటీ వెబ్సైట్ చూడొచ్చు అనేటువంటి అంశం. ఇక్కడ చూసుకుంటే స్పోర్ట్స్ డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి స్పోర్ట్స్ అభ్యర్థులకు సంబంధించి ఆవేదన అనేటువంటిది చాలా దారుణంగా ఉన్నది. ఎందుకంటే ఇక్కడ గతంలో కొన్ని అవకతవకలు జరిగినాయి అనేటువంటి నేపథ్యంలో మళ్ళీ రీవెరిఫికేషన్ అనేటువంటిది అయితే చేయడం జరిగింది. మళ్ళీ వెరిఫికేషన్ కూడా చేస్తాము అన్నారు. దానికి సంబంధించి ఇంకా ఎలాంటి ముందుకు ఏ చర్యలు అనేటువంటివి సాగట్లేదు కాబట్టి చాలామంది అభ్యర్థులు ఇబ్బంది పడుతున్నారు. దీనికి సంబంధించిన అంశాలు ఏవైనా ఉంటే క్లియర్గా చేసేసి వీలైనంత తొందరగా దీనికి సంబంధించిన అంశాలని, అంటే ఆ నియామక పత్రాలు అనేటువంటి మిగతా వాళ్ళకు పెండింగ్లో ఉన్నటువంటి వాళ్ళకి కనుక ఇస్తే ఖచ్చితంగా వాళ్ళకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ఆ అంశాలని ఖచ్చితంగా ప్రభుత్వం మళ్ళీ ఒకసారి పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. నిన్న ప్రగతి భవన్కి వెళ్ళేసి చాలామంది అభ్యర్థులు అయితే ఈ రకంగా లెటర్ని అయితే రాయడం అయితే జరిగింది. ఖచ్చితంగా ఇందులో ఉన్నటువంటి ఏవైనా సమస్యలు ఉంటే క్లియర్ చేసి వీళ్ళకి సంబంధించినటువంటి పోస్టింగ్లు వీలైనంత తొందరగా ఇప్పించాల్సినటువంటి అవసరం అనేటువంటిది ప్రభుత్వం దగ్గర ఉంటుంది. ఎందుకంటే ఖచ్చితంగా చాలామంది డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగులో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటున్నారు. నాలుగు నెలలు కూడా పూర్తిగా వస్తున్నది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఇవి కూడా క్లియర్ చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. నెక్స్ట్, కొత్త సిఈసి జ్ఞానేష్ కుమార్ గారు నేడు బాధ్యతల స్వీకరణ అనేటువంటి అంశము. ఈయన ఎన్నవ సిఈసి అంటే ఇరవై ఆరవ ప్రధాన ఎన్నికల కమిషన్గా అయితే నియమితులయ్యారు జ్ఞానేష్ కుమార్ గారు. ఇంతకుముందు ఉన్నారు ఎవరు అంటే ఇరవై ఐదవ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ రాజీవ్ కుమార్ గారండి. ఖచ్చితంగా ఎన్నో వ్యక్తి అనేటువంటి అంశాన్ని కూడా మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం అంశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఎన్నికల సంఘం సభ్యుల నియామక చట్టం రెండు వేల ఇరవై మూడు ప్రకారం ఎంపికైన తొలి సిఈసి జ్ఞానేష్ కుమార్ ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, లోక్సభ లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీతో కూడినటువంటి ఎంపిక కమిటీ సోమవారం C E C Gyanesh Kumar election commissioner C కమిషనర్గా వివేక్ జోషి పేరునైతే సిఫారసు అయితే చేయగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదించినటువంటి విషయం తెలిసిందే. ప్రధాన ఎన్నికల కమిషన్ కమిషనర్గా రాజీవ్ కుమార్ పదవీ కాలం మంగళవారం సాయంత్రంతో ముగిసింది. రాజీవ్ కుమార్ రెండు వేల ఇరవై రెండు అంటే గతంలో ఇరవై ఐదవ వ్యక్తి ఎవరు అంటే రాజీవ్ కుమార్ గారు. ప్రజెంట్ ఇరవై ఆరవ వ్యక్తి ఎవరు అంటే జ్ఞానేష్ కుమార్ గారు. ఇక్కడ ఎన్నికల సంఘానికి సంబంధించి మనకు రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థ అండి. దీనికి సంబంధించి రాజ్యాంగంలో కనుక చూసుకుంటే పదిహేనవ భాగంలో ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ నుంచి త్రీ ట్వంటీ నైన్ వరకు ఎన్నికల సంఘానికి సంబంధించిన అంశాలు అనేటువంటివి అయితే ఉంటాయి. కాబట్టి దీనిలో దీనికి సంబంధించి మనకు నైన్త్ అనుకుంటా, నైన్త్ ఆర్ టెన్త్లో సోషల్లో కూడా దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఇటు కరెంట్ అఫైర్స్ పరంగా మనకు మన యొక్క కంటెంట్ పరంగా నేర్చుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. క్లియర్గా చూసుకోండి. ఇలా ఇది కరెంట్ అఫైర్స్. దీనికి సంబంధించి ఆర్టికల్ ఏంటి, ఎవరు నియమిస్తారు, గతంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు, వారికి సంబంధించిన ప్రత్యేకతలు, ఈయనకు సంబంధించిన ప్రత్యేకతలు, ఆ రకమైనటువంటి అంశాల గురించి నేర్చుకుంటే అది జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు కవర్ అవుతాయి. కాబట్టి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈనాడులో కనుక చూసుకుంటే ఈనాడు న్యూస్ పేపరు రెగ్యులర్గా మరికొన్ని రెండు మూడు రకాల న్యూస్ పేపర్లు ముఖ్యమైనటువంటి అంశాలని రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తానండి. ఇక్కడ కరెంట్ అఫైర్స్ విభాగంలో ఆ వారంలో జరిగినటువంటి అంశాలు జ్ఞానేష్ కుమార్ గారికి సంబంధించిన అంశం ఇవ్వడం జరిగింది. లోతైన సముద్రంలో పరిశోధనలు చేసేందుకు రూపొందించినటువంటి జలాంతర్గామి మత్స్య సిక్స్ థౌజండ్ ప్రయోగం విజయవంతమైందని National Institute of Ocean Technology రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదిహేను అయితే తెలిపింది. దీనికి సంబంధించిన అంశాన్ని ఇక్కడ సముద్రయాన్ ప్రాజెక్టులో భాగంగా నాలుగో తరం జలాంతర్గామిని అభివృద్ధి చేసేటువంటి పని కేంద్ర భూ విజ్ఞాన మంత్రిత్వ శాఖ ఇక్కడ ఎన్ఐఓటికి అయితే అప్పగించింది. ఏ మంత్రిత్వ శాఖ పరిధిలో పనిచేస్తుంది ఆ రకంగా అడగడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. రోజు ఈ రకంగా న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశాలను మీరు చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. తెలంగాణ ఉప ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క రాష్ట్ర గణాంకాల నివేదిక రెండు వేల ఇరవై నాలుగును రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదిహేను సచివాలయంలో విడుదల చేశారు. దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఎప్పుడు విడుదల చేశారు అని కూడా ఖచ్చితంగా రావడానికి అవకాశం ఉన్నది కాబట్టి క్లియర్గా చూసుకోండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే దివ్యాంగుడికి సంబంధించి రోదసి యాత్ర వ్యోమగామిగా ఎంపికైనటువంటి జాన్ మైక్ పాల్ అనేటువంటి అంశం. రోదసి యాత్ర అంటే ఆషామాషి కాదు, అక్కడ ఎదురయ్యేటువంటి ఒడిదొడుకులను తట్టుకోవడానికి శారీరక మానసిక దృఢత్వం అనేటువంటి అవసరం ఉంటుంది కాబట్టి ఈ రకంగా మనకు సెలెక్ట్ అయినటువంటి వ్యక్తి ఎవరు అని కూడా అడగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి చూసుకోండి. నెక్స్ట్ ఆరు నెలల్లో బాలికలకు అందు బాలికలకు అందుబాటులో క్యాన్సర్ టీకా కేంద్ర సహాయ మంత్రి ప్రతాప్ రావు జాదవ్ వెల్లడి. మహిళల్ని తీవ్రంగా ప్రభావితం చేస్తున్నటువంటి క్యాన్సర్లను ఎదుర్కొనేందుకు ఐదారు నెలల్లో టీకా అందుబాటులోకి వస్తుందని కేంద్ర వైద్యారోగ్య శాఖ సహాయ మంత్రి ప్రతాప్రావు జాదవ్ వెల్లడించారు. ఈ టీకా వేసుకునేందుకు తొమ్మిది నుంచి పదహారు ఏళ్ల వయసు ఉన్నటువంటి బాలికలు మాత్రమే అర్హులని స్పష్టం చేశారు. ఈ టీకా పైన పరిశోధనలు పూర్తి కావచ్చాయని, ఔషధ పరీక్షలు కొనసాగుతున్నాయి అనేటువంటి అంశం. దీనికి సంబంధించినటువంటి అంశాన్ని అయితే చూడొచ్చు. చాలామంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి దీన్ని అయితే తీసుకొని రావడం జరిగింది. Shield two thousand twenty five సదస్సు అనేటువంటిది ఎక్కడ జరిగింది అంటే హైదరాబాద్, మన తెలంగాణలోనైతే జరిగింది. దీనికి సంబంధించి ఒక రోబో అనేటువంటిది ఆకట్టుకోవడం జరిగింది. దాని పేరేంది అంటే భారతి అండి, భారతి అనేటువంటి రోబో. దీనికి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ అడగరా, సైబర్ నేరాలు జరిగితే ఎవరికి రిపోర్ట్ చేస్తారు అంటే call one nine three zero అని సమాధానం అయితే ఇవ్వడం జరిగింది. సీఎం గారితో మంత్రి శ్రీధర్ బాబు గారితో అయితే మాట్లాడడం జరిగింది, చూసుకోండి. ఈ రకంగా రెగ్యులర్గా వార్తల్లో నిలుస్తున్నటువంటి అంశాలు న్యూస్ పేపర్ చదివితే చాలా కవర్ అవుతాయి కాబట్టి రోజు న్యూస్ పేపర్స్ మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తున్నాను, దాన్ని యూటిలైజ్ చేసుకోండి. ఈనాడులో ప్రధానంగా చాలా అంశాలు అయితే అన్ని అంశాలను కవర్ చేస్తారు, రెగ్యులర్గా చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ ఈరోజు వివిధ రకాల ఎడ్యుకేషనల్ అప్డేట్స్లో భాగంగా దినపత్రికల్లో వచ్చినటువంటి అంశాలను చూసుకుంటే జిఎస్లో భాగంగా ఇండియన్ పాలిటీ, అదేవిధంగా టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి కెమిస్ట్రీ అనేటువంటిది రావడం జరిగింది. ఇవన్నీ మన గ్రూప్స్లో షేర్ చేశాను. జనరల్ స్టడీస్ ఇండియన్ <coughs> ఎకానమీకి సంబంధించినటువంటి అంశము మన సాక్షి భవితాలో రావడం జరిగింది. How is trial written in the in that code అంటూ రీజనింగ్కి సంబంధించినటువంటి అంశము. ఇక నెక్స్ట్ మన వెలుగుకు సంబంధించిన దానిలో కేంద్ర ఎన్నికల కమిషన్కు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది అయితే ఇవ్వడం జరిగింది, చూసుకోండి. ఎందుకంటే ఇది కరెంట్ అఫైర్స్లో భాగంగా వచ్చింది, జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో ఇవన్నీ మీరు చదువుకుంటే కవర్ అయిపోతాయి. పన్నెండవ వరల్డ్ గవర్నమెంట్ సమ్మిట్ మిగిలినటువంటి కొన్ని అంశాలను అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక నమస్తే తెలంగాణ నిపుణాలో చూసుకుంటే ఇది వర్క్ ఎక్స్పీరియన్స్ మ్యాటర్స్ ఎంబీఏ అడ్మిషన్స్కి సంబంధించిన అంశము, నెక్స్ట్ ఇంటర్కి సంబంధించిన కొన్ని మ్యాథ్స్కు సంబంధించిన అంశాలు అయితే రావడం జరిగింది. ఇక ఈనాడు చదువుకు సంబంధించి ప్రతిభలో చూసుకుంటే కొలువులు దండిగా అంటూ అడుగులు అండగా అంటూ కొన్ని అంశాలకు సంబంధించి అంటే వేటికి అవకాశాలు ఉన్నాయి అనేటువంటిది. నెక్స్ట్ ఇక్కడ మనకు ఇక్కడ జనరల్ స్టడీస్ భారత ఆర్థిక వ్యవస్థ ఎకనామిక్కి సంబంధించిన అంశము, కొన్ని కరెంట్ అఫైర్స్ రోజు ఇస్తారు. దాని తర్వాత ఇక్కడ డిఎస్సికి సంబంధించి ఇంగ్లీష్ మెథడాలజీకి సంబంధించి లాంగ్వేజ్ స్కిల్స్ పైన అయితే క్వశ్చన్స్ అనేటువంటివి అయితే ఇవ్వడం అయితే జరిగింది. చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే ఈనాడు ప్రతిభకు సంబంధించిన దానిలోనే రీజనింగ్కి సంబంధించిన అంశం అయితే ఇచ్చారు. కరెంట్ అఫైర్స్ అనేటువంటివి కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ వీక్లీ వచ్చేటువంటి నిపుణాకు సంబంధించి నమస్తే తెలంగాణలో వస్తాయండి. పోస్టల్ శాఖకు సంబంధించినటువంటి కొలువుల జాతర, ఇవన్నీ మన గ్రూప్స్ మీకు షేర్ చేశాను. ఇది కూడా టెన్త్లో మంచి మార్క్స్ ఉన్నటువంటి వాళ్ళకు మంచి అవకాశం కాబట్టి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ గ్రూప్స్ ప్రత్యేకంగా ఎకానమీకి సంబంధించినటువంటి ప్రశ్నలు అనేటువంటివి ఇవ్వడం జరిగింది. బిట్స్ విలువలతో విద్యా మూలాలకు భద్రత అనేటువంటి అంశం పైన ఇక్కడ ఒక ఆర్టికల్ అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని ఎందుకు ప్రవేశపెట్టారు అని జూన్ ఇరవై రెండు తర్వాత ఇచ్చినటువంటి జనవరి ఇరవై రెండు తర్వాత సంబంధించినటువంటి అంశాలను కంటిన్యూషన్లో ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ మెరిసే భవిష్యత్తుకు ఇరవై ఐదు వృత్తులు అంటూ వృత్తులకు సంబంధించినటువంటి అంశము. నెక్స్ట్ ఏ మూలకం తక్కువ అయితే ఆకులు పసుపు రంగులోకి మారుతాయని గ్రూప్స్ ఆర్ఆర్బి వీటన్నిటికి సంబంధించి ఉపయోగపడే విధంగానైతే ఇవ్వడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ కండరాలు ఎముకల్లోని ప్రోటీన్లు ప్రోటీన్ల ఎముకల్లోని ప్రోటీన్ల మధ్య నిష్పత్తి ఎంత అనేటువంటి అంశం గ్రూప్ డి మిగిలినటువంటి అంశాలకు ఉపయోగపడే విధంగా. ఇక కరెంట్ అఫైర్స్ కనుక చూసుకుంటే జాతీయము, అంతర్జాతీయము, దాని తర్వాత రోజులు, ప్రాధాన్యము, క్రీడలు, ఈ రకంగా అన్ని అంశాలు కవర్ అయ్యే విధంగానైతే ఇవ్వడం అయితే జరిగింది. చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇది కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి అంశం. ఇక ఇది ప్రజ్ఞాకు సంబంధించి కూడా మనకు వీక్లీ ఈ రకంగా <coughs> వస్తూ ఉంటాయి. ఇందులో కనుక చూసుకుంటే మనకు కరెంట్ అఫైర్స్ అనేటువంటిది రౌండప్ అయితే వీక్లీ రౌండప్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఏపీపీఎస్సి గ్రూప్ టూకి సంబంధించిన ఏపీ హిస్టరీ పాలిటీ అనేటువంటిది అయితే ఇవ్వడం జరిగింది. ఏపీ వాళ్ళకి సంబంధించి ఇచ్చినట్టున్నారు. ఇక్కడ చూసుకుంటే కంప్లీట్గా paper one A P history polity ఇవన్నీ ఇవి అంటే మోడల్ పేపర్ అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే జరిగింది. దీనికి సంబంధించి టీజీకి సంబంధించి ఇంటర్మీడియట్ మోడల్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటివి అయితే ఇక్కడ ఇచ్చారు. చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే డిఎస్సి టెట్ కోసం జాగ్రఫీకి సంబంధించి కొన్ని అంశాలు అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ అంశం చూసుకుంటే ఇక ఈ అంటే గ్రూప్ టూకి సంబంధించిన వాటి ఏపీపీఎస్కి దగ్గర పడుతున్నది కాబట్టి దానికి సంబంధించిన అంశాలను అయితే ఇవ్వడం అయితే జరిగింది. చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.